ఎవరో ఈ బాటసారి, ఎక్కడికో ఆ పయనం. కామన్ మ్యాన్ గారు, please like, share and subscribe. Bhaskar Patnaik, the common man. Good evening friends. ఈ నెలలో పుట్టినరోజు జరుపుకుంటున్న Bankmen సుధాకర్ గారు మరియు భాస్కర్ గారుల పుట్టినరోజు వేడుకలు చూద్దాం రండి. చూసి ఓ లైక్ కొడదాం. అదిగో బ్లూ షర్ట్ ఆయన సుధాకర్ గారు, స్టేట్ బ్యాంక్. పక్కన భాస్కర్ గారు, అలహాబాద్ బ్యాంక్. అబ్బో, హడావుడి కొంచెం ఎక్కువే ఉన్నట్టుంది బాబుకి. As usual పార్కులో ప్రారంభమైన ఈ హడావిడి తేనీటి విందుతో హోటల్లో ఎండ్ అవుతుంది. చూద్దాం రండి.
ఏ టోపీలేవి పెట్టండి పిల్లలకి, మనకు కూడా పెట్టండి కావాలంటే.
మీరేం తీసుకుంటారు? ఆయనే తీసుకుంటారా?
నేనే తీసుకుంటా.
ఖాళీ వదిలేశారు.
దొంతల పాపినాయుడు ఇగో ఉల్లిరావు.
అయితే ఇది
సంగీతం ఏం బాగోలేదండి.
వేయండి, వేయండి, వేయండి.
ఏంటి ఆ చెట్టు పక్కన కూడా చెట్టు వేసుకుంటారా?
నేను అదే చెప్పానండి.
చెట్టు పక్కన కూడా చెట్టు వేసుకుంటారా? అంటే గొర్రెలు ఎలా గొర్రెలు వెనక చెట్టు పక్కన చెట్టు వేసుకుంటారా? ఎక్కడ వేసుకుంటారు?
ఎవడు బర్త్డే వాళ్ళు వాడు వెయ్యాలి. వెళ్ళండి మెల్లిగా దిగండి.
సర్లే ఉన్నాయండి.
ఏంటి అక్కడ వేయకండి మొక్క.
కృష్ణ గారు
చెప్తే వినరు.
ముందర వెయ్యనివ్వండి, తర్వాత మార్చిద్దాం.
తర్వాత
మార్చిద్దాం. ఎక్కడ వేయమంటారు?
సార్?
మీరు లాస్ట్ అక్కడ వేయకండి అంటే ఎలా సార్?
కొంచెం వెనకండి, బరువు ఉంది.
గొయ్యిలు కూడా తవ్వించారు.
ఏంటి ఎంత అసమర్థుడికి ఏంటి సార్, అంత పక్కన ఏంటండి ఇక్కడ వేస్తారండి?
అవే వాళ్ళకి ఆలోచన ఉండద్దా?
ఉండండి బాబు, ఇక్కడ తవ్వు. ఏ నాన్న, ఒక్క నిమిషం ఉండండి రావు గారు.
రేపు పొద్దున్న తెలుస్తుంది మీకు.
ఉండండి అయ్యా, ఒక్క నిమిషం
ఒకసారి ఆపండి, ఆపండి, ఆపండి.
పక్కన పెట్టండి, పక్కన పెట్టండి, ఏమనుకోకండి.
ఆ విషయం నాయుడు నీకు తెలుసు కదా, ఆ ఏరియాని తెలియకపోతే.
కొన్నాళ్ళు ఇక్కడ పెడతామన్నారని ఉండండి, ఉండండి, ఉండండి.
అవును.
నేను పెడతాను, ఉండండి.
కొయ్యేంత లోనకు ఉంది, కొంచెం బాగా తక్కువ వచ్చింది.
అయితే
తీయండి
నేను పెడతానులేండి,
తీయండి, తీసేయండి.
లేదు, అక్కర్లేదు.
మాకెందుకండి చెప్పడమా?
కొబ్బరి మొక్క సరిపోయిందిలే. కొబ్బరి మొక్క సరిపోయిందిలే. కొబ్బరి మొక్క ప్లేస్ బాగుంది.
సారి ఈ లైన్ గా వేయండి.
ఇది ఇక్కడ వేసుకుంటే ఎవరికి అడ్డు ఉంటుంది?
ఒక లైన్ గా వేసుకుంటా వెళ్దాం.
దాని పక్కన అలాగే
ఇదిగో ఇక్కడ వేసుకుంటే
సరే, వేయడం గొప్ప కాదు, మెయింటెనెన్స్ చేసుకోవాలి.
ఎదురుకున్నారుగా వెళ్ళండి.
ఏమండి, వేయడం గొప్ప కాదు, దానికి సవరణ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎవరి మొక్క ఆలే పెంచుకోవడమే.
పెంచుకోవడం అంటే దాని సెక్యూరిటీ గార్డ్ ఎన్ని ఉండాలి.
రోజు వస్తారు కదా, జగ్గు నీళ్ళు ఎవరి చెట్టు
అలాగే వేస్తారండి.
ఎవరి చెట్టు కాళ్ళు పోసుకున్నా.
ఎవరు చెట్టేస్తే వాళ్ళు వేసుకోవడమే.
మెయింటెనెన్స్ ఉంటే అందంగా ఉంటది.
ఎవరి పేరుతో ఉన్న చెట్టు కాళ్ళే నీళ్ళు
వీడియో తీసేయండి మీరు.
క్లాస్ వచ్చింది. మొక్క పంపించేస్తే దాన్ని లెవెల్ గా పాతుకోవాలి మనం. ఈ ఆ లెవెల్ చేసి మన ఏదో మొక్కను పెట్టి మనం డైట్ పెట్టాలి. మొక్క అటు అలాగే వెళ్ళిపోతారు.
ఎలా నిలబెడితే అలా ఎదుగుతుంది.
కర్ర పెట్టాలి దానికి పోత. ఏండి, కర్ర సపోర్ట్ ఉండాలండి.
మీరు వీడియో తీసేయండి. ఆయనది పట్నాయక్ గారు.
మొదలే అలా పెట్టేసి అప్పుడు
ఏమండి బేబీ,
కర్ర కాదు, చుట్టూ ఇది కూడా ఉంది.
బేబీ బాయ్
అంత దగ్గర తీయకండి, ఆపేయండి కొంచెం. మళ్ళీ మళ్ళీ 5 నిమిషాలకు ఒకసారి.
5 నిమిషాలు ఫోన్ మినిట్ అయ్యింది.
పెద్ద తీయండి, కొద్దిగా పెద్ద తీయండి. కొబ్బరి ఎప్పుడు పెద్ద తీయండి.
ఇంకా తీయాలి బాగా.
కొద్ది వెడల్పు తీయ, లూజ్ అయితే ఇలా పెట్టుకోవడానికి బాగుంటుంది.
కాదు, నెలకి 2 చొప్పున వేసుకుంటే సరిపోతుంది.
సవరణ ఉండాలి సార్ మెయిన్, వేయడం ఇంపార్టెంట్ ఎంతో.
Sir, advance happy birthday sir.
Thank you sir.
మీరు ఎప్పుడు కరెక్ట్ టైం కాదు, 1 అవర్తో వస్తారు. రీజన్ ఏంటో నాకు అర్థం కాదు.
నేను
అందరూ వచ్చాక వస్తారు.
నేను తెరీసా క్లబ్ లో యాక్టివేట్ సర్వీస్
చేస్తున్నారు ఇంకా?
తెరీసా క్లబ్ లో సర్వీస్ అండి, తెరీసా క్లబ్ లో సర్వీస్ కాదు. నేను స్టేట్ గవర్నమెంట్ లో చేసి రిటైర్ అయిన తర్వాత అక్కడ సర్వీస్ చేస్తున్నాను.
ఓకే ఓకే, మొన్న ఎవరన్నా
దగ్గర దగ్గర అండి.
లెవెల్ పెట్టి చెప్పండి. 200 ఇచ్చారండి బాబు.
మారిపోయింది. మొక్కలు
మిమ్మల్ని చూసి ఎవరు మేడం గారిని చూసి ఇచ్చారు.
భాస్కర్ గారు, లైటింగ్ రావట్లేదు రండి ఒకసారి.
నవ్వుతారు.
అక్కడ ఎలా చేస్తారు?
మేడం గారు, మీ సెలవు.
చుట్టూ మూడు చెట్లు పాతేసుకోండి. పాతి చుట్టూ కట్టాం అనుకోండి, అది ఒక లెవెల్గా.
అందరూ దీంట్లో పోతున్నారు, ఇది పెరిగిపోతుంది, అవన్నీ చచ్చిపోతున్నాయి. ఇదే ఈరోజు
మామూలు కాదు.
వాళ్ళ చేత చేయించుకోవడం తెలియాలండి. చెఫ్స్ సాధారణంగా వీళ్ళు ఎక్కువ శాలరీస్ ఉన్న చెఫ్స్ ముందు ఎంగేజ్ చేసుకుంటారు. పెట్టిన తర్వాత
కిషోర్ గారు, ఓకే.
Thank you.
వినపడలేదు ఆయనకి. మీరు ఎక్కండి మీదకి.
ఆయన పేరు పిలిచినప్పుడు ఆయన వస్తాడు. పర్లేదు, పర్లేదు.
మీరు ఇటు రండి.
రండి సార్, మీకు అందిస్తాను ఇక్కడ నుండి. పర్వాలేదు, బరువుంది.
ఓకే, thank you. చప్పట్లు కొట్టండి అబ్బా.
మీ మొహం కనబడట్లేదు.
చిన్నపిల్లలు కదండి, గట్టి చెప్పండి.
మీ చేతుల మీదుగా.
మీరే.
కామేశ్వర గారు, మీరే కదా.
ఇటు చూడాలి మీరు.
కొట్టండి, గట్టి కొట్టకండి, చప్పట్లు కొట్టండి.
చిన్నపిల్లలు అండి, ఏమవుతుంది?
కేక్ అయ్యాక అవన్నీ ఫోటో.
సేమ్ టు సేమ్ ఇప్పుడైతే పర్లేదు, కంగారు అయిపోతుంది. Same to same.
కాదు సార్, మూర్తి గారు ఇప్పుడే తీసేద్దాం.
ఇప్పుడు తీసి సరిపోదు, మళ్ళీ కేక్ అనుకుని అటు ఇటు ఇటు వెళ్ళిపోతాం.
మరి ఎందుకు అందరూ ఆశీనులకండి.
అందరూ గట్టెక్కండి.
అన్న పిల్లలు ఇటు వచ్చేయండి రా అన్న, 5 minutes back వెళ్ళిపోండి, బ్యాక్ వెళ్ళిపోండి అందరూ, అటు వెళ్ళిపోండి అన్న, పిల్లలు అటు వెళ్ళిపోండి, కిందకి ఆడుకోండి అందరిగా, తర్వాత పిలుస్తాం. అంటే గ్రూప్ ఫోటో కొద్దిగా రావాలి, సభ్యులు అందరూ పైకి ఎక్కాలి.
ఎవరి బర్త్డే అయినా క్యాండిల్స్ ఊదే పద్ధతి పెట్టుకోకండి.
10:50.
మీరు వెళ్ళండి, నేను వీడియో తీస్తాను, మీరు వెళ్ళండి. పాపా వెళ్ళిపోండి సార్, మీ దగ్గర.
రండి మీరు
వెళ్ళండి, నేను తీస్తాను, వెళ్ళండి. రెడీ కుదర్. రెడీ కూర్చోండి.
మీరు అటు వెళ్ళిపోయి పుట్టాయి జనార్దన్ పంపించండి. మీరు పట్నాయక్ గారికి ఆయన మీకు తినిపించుకోండి ముందు.
ఈ బర్త్డే బాయ్ ఇద్దరి గురించి నాలుగు మాటలు. చిరు దరహాసం, మనసు శుభం, కోపం హిమం, సంకల్పం వజ్రం, హృదయం నవనీతం. వీరిరువురు బ్యాంకు ఉద్యోగులే. ఆశయం అతిశయం కనబడదు ఏ చోట, అతిశయం కనబడదు ఏ చోట, అసత్యం పలకదు ఆ నోట, నిలబడింది ఒకే మాట, వీరిద్దరు బ్యాంకు ఉద్యోగులేనట.
వా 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 వా.
ఒకరు భాస్కర్ పట్నాయక్, అలహాబాద్ బ్యాంక్, ఇంటి పేరు జక్కువ, అంటే అందుకే ఆయన అంటే అంత మక్కువ.
ఏ ఊరు?
జక్కువ, అందుకే ఆయన అంటే అంత మక్కువ.
వా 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 వా.
సుధాకర్, ఎస్బీఐ, ఆంధ్ర తెలంగాణ సుమారు 16 బ్రాంచీలు తిరిగి ఎనలేని సేవ చేశారు. స్నేహానికి ఇచ్చే ప్రాముఖ్యత, పలకరింపులో ఆప్యాయత, మాటల్లో స్పష్టత, చక్కటి వీరు స్నేహానికి ఇచ్చే ప్రాముఖ్యత. ఇలా రాస్తే ఓ కావ్యం, చేస్తే గానం. వీరిరువురికి శత వసంతాలు సంతోషాలు వర్ధిల్లాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ స్నేహబృందం గాంధీ పార్క్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్. ధన్యవాదాలు.
Welcome welcome.
మా పిల్లలందరూ లైన్లో నుంచోండి.
One by one, one by one, line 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 line. హడావిడి పడద్దు, లైన్ లో ఉండండి. అందరికీ ఇస్తాము, తన్నుకోవద్దు, తన్నుకోవద్దు.
లైన్ లోనే ఉండాలి, లేకపోతే ఎవరు
చాక్లెట్లు ఇవ్వండి. రెండే సేవనా మేడం? రెండే సార్.
ఇగో ఇగో అంకుల్ దగ్గరికి వెళ్ళు.
వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి.
రండి రండి సార్, రండి రండి, మీరు ఇవ్వండి, రండి రండి.
చూడండి చూడండి.
ఏముందండి?
సరిపోవాలి, రెండేసి ఇవ్వండి.
బొమ్మలా
రెండేసి
భాస్కర్ గారు అటు వెళ్ళిపోండి మీరు.
తీసుకున్న వాళ్ళు పక్కకి వెళ్ళిపోవాలి. తీసుకున్న
మిగతా వాళ్ళు ఆలు ఆడుకోండి అమ్మా, ఆడుకోండి,
కింద దీపండి, కింద దీపండి.
ఇదిగో అక్కడికి వెళ్ళిపోండి, గ్రౌండ్లోకి వెళ్ళి ఆడుకోండి, ఇక్కడ ఉండకండి.
వేసుకున్నారా?
వెళ్ళి ఆడుకోండి.
ఉన్నాయి, ఇంకా
ఉన్నారు. వెళ్ళి ఆడుకోండి, మరి రాకండి ఇటు.
నాకు పర్లేదు, 1 మినిట్ అబవ్ అవుతుంది.
ఉమాగారు కవర్ అవుతుందా?
శబాస్ శబాస్, స్టెప్ వేయండి కామేశ్వర గారు, స్టెప్ వేయమంటున్నారు. స్టెప్ స్టెప్ అట.
వెళ్ళి ఆడుకో.
కేక్ ఎవరు పంచుతున్నారు?
ప్లేట్లు ఇస్తే కోసేసి తప్ప తప్ప.
ఏంటి ఇక్కడ
చెప్ప చెప్ప.
లేట్ అయిపోమ్మా.
సూత్రధారుడు.
Common man. Master, బైరే మాస్టర్, రండి ఇక్కడ. మీకోసం పెట్టా ఇక్కడ. పిల్లలేరి?